నా పేరు కురువ పల్లయ్య, భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం జోగులాంబ గద్వాల జిల్లా కోఆర్డినేటర్. మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పైన అక్రమంగా ఏసీబీ ఫైల్ చేయించడం దుర్మార్గం. మరి రేవంత్ రెడ్డి గారే కావాలని వాంటెడ్గా ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ గారిని జైలుకు పంపించాలనే ఒక దుర్మార్గమైన కుట్రపూరితంలో భాగంగా ఈరోజు కేటీఆర్ గారి పైన కేసు ఫైల్ చేయడం సమంజసం కాదు. ఇది ఈ కేసు ఈ రేస్ ఫార్ములాకు సంబంధించినటువంటి కేసు అని దాంట్లో అక్రమాలు జరిగినాయని రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా మాట్లాడడం దుర్మార్గం. మరి ఈ రేస్ ఫార్ములా అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశానికే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి క్రీడను ఈరోజు కేటీఆర్ గారు రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి దాన్ని విజయవంతంగా మరి దాన్ని నిర్వర్తించినటువంటి ఘనత కేటీఆర్ గారిది. మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో మా సహకారం కూడా ఉందని ఆ రోజు కిషన్ రెడ్డి గారు కూడా చెప్పినారు. మరి అయినప్పటికీ కూడా ఈ రేవంత్ రెడ్డి కక్షపూరితంగా కావాలనే వాంటెడ్గా ఇవాళ 55 కోట్లు చేతులు మారినాయని దుర్మార్గమైన బుద్ధితో ఇవాళ బయట మాట్లాడడం సమంజసం కాదు. ఈ రేసుకు సంబంధించినటువంటి నిర్వాహకులు కూడా ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు, మాకు 55 కోట్లు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇచ్చినారంటే వాళ్ళు చేసుకున్న ఒప్పందంలో భాగంగానే అంటే 3 ఏళ్ళు ఈ రేసుని తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించాలనే ఉద్దేశంతో ఆ రోజు హెచ్ఎండిఏ సహకారంతో మరి కేటీఆర్ గారు 55 కోట్లు మరి ఆ రేసు కంపెనీ నిర్వాహకులకు కట్టడం జరిగింది. చెప్తా ఉన్నారు, స్వయాన చెప్తానే ఉన్నారు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి మరి మీరు నిర్వహిస్తారా నిర్వహించారని అడిగితే వాళ్ళు దాని మీద స్పందించకుండా మరి నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు కుట్రపూరితంగా. మళ్ళీ అదేవిధంగా మా దగ్గర ఉన్న డబ్బులు కూడా మేము వాపస్ ఇస్తామంటే కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము దానిపైన స్పందన లేదు. అంటే మసిపూసి మారేడుకాయ చేసి ఇవాళ కేటీఆర్ గారిని కేవలం కుట్రపూరితంగా కక్షపూరితంగా అక్రమంగా జైల్లో వేస్తే మా పైన ప్రశ్నించడు, మరి మేము చేసే తప్పులను కూడా అంటే తెలంగాణ సమాజానికి తెలియకుండా ఉండడానికి కోసమే ఈరోజు కేటీఆర్ గారిని జైలు పంపించే పరిస్థితిలో మరి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ కేసు నిలబడదు. ఇవాళ కేటీఆర్ గారు అంటే నిప్పు, అంటే ఎటువంటి అవకతవకలు కూడా జరగలేదు. మీకు దమ్ముంటే నిజంగా అవకతవకలు జరిగినాయని అనుకుంటే మీరు ఇవాళ అసెంబ్లీలో చర్చ పెట్టండి, నిరూపించండి. ఇగో చూపిస్తున్నాం చూడి, ఈరోజు ఈ రేసుకు సంబంధించిన యజమాని ఈయన ఆల్రెడీ ఈయన ఆల్రెడీ రేవంత్ రెడ్డి కలిసిపోయినాడు. అంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఈ రేసు వాళ్ళతో కలిసిన ఫోటోలను కూడా బయటికి బహిర్గతం చేయకుండా ఈ రకంగా దొంగతనంలా ఈ రకంగా ఫోటోలను దాచడం దుర్మార్గం. మరి ఈ రేసుకు సంబంధించిన నిర్వాహకులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి మరి ఎట్లా దాన్ని కొనసాగిస్తారు లేదని అడగడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన దాన్ని బయటికి చెప్పకుండా దాన్ని మోసపూరితంగా కుట్రపూరితంగా దాన్ని దాచి మరి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పైన మసిపూసి మారడికాయ చేస్తా ఉన్నాడు. మరి కేటీఆర్ గారు నిన్న తెలంగాణ భవన్లో స్వచ్ఛందంగా స్వయాన మీడియా సమావేశం ఏర్పాటు చేసి గంట సేపులు ఎక్స్ప్లెయిన్ చేసినాడు. ఇవన్నీ గవర్నర్ గారికి కూడా సమర్పిస్తారు. గవర్నర్ గారు కూడా ఖచ్చితంగా కూడా దీంట్లోనే ఎటువంటి పస లేదని కూడా ఖచ్చితంగా చివాట్లు పెట్టే పరిస్థితి మళ్ళా రేవంత్ రెడ్డికి చుట్టుకుంటుంది. కేవలం ఇవాళ వారిచ్చిన అంటే రేవంత్ రెడ్డి చెప్పినటువంటి 420 హామీలు, 6 గ్యారంటీలు, 13 హామీలను తూట్లు పొడిచే విధంగానే వాటిని పక్కకు పెట్టాలని మరి ఇటువంటివన్నీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు ఐజ మండల కేంద్రంలో మేము నిరసనకు దిగితే ఇవాళ కేటీఆర్ గారి పైన కుట్రపూరితమైన కేసులు పెడుతున్నందుకు నిరసనగా ఆ తెలంగాణ చౌరస్తాలో నిరసన తెలుపుతా ఉంటే పోలీసులతో మమ్మల్ని నిర్బంధించి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అరెస్ట్ చేసి మమ్మల్ని ప్రివెంట్ అరెస్ట్ చేసి మమ్మల్ని ఇబ్బందులు పెట్టడం జరిగింది. ప్రజా ఉద్యమాలను మీరు అరెస్టులతో ఆపలేరు, నిర్బంధాలతో నిర్బంధించలేరు, మా ఉద్యమాన్ని ఎట్టి పరిస్థితులు ఆపలేరు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో సైనికులాగా ఉన్నాం. మాకు తెలుసు ఉద్యమం ఎట్లా చేయాలో, జైలుకి ఎట్లా పోవాలో, తన్నలు ఎట్లా తినాలో. మేము ఆ రోజు కొట్లాడి తన్నలు తిని దెబ్బలు తిని జైలుకు పోయి తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకత్వం మాది, మా కేసీఆర్ గారి నాయకత్వం, మా కేసీఆర్ గారు నేర్పించారు. కాబట్టి ఇవాళ మా కేటీఆర్ గారి పైన పెట్టినటువంటి కుట్రపూరితమైన ఏసీబీ కేసు పట్టి పరిస్థితి నిలబడదు. అది కక్షపూరితమే తప్ప దాంట్లో ఎటువంటి పస లేదు, ఎటువంటి డబ్బు చేజారలేదు. ఓటుకు నోటు కేసు దొంగ రేవంత్ రెడ్డి. ఆ రోజు జైలుకు పోయినాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు కేటీఆర్ కూడా పంపించాలని ఒక దుర్మార్గమైన బుద్ధి, కుట్ర బుద్ధి పెట్టుకొని కేవలం కేటీఆర్ గారిని జైలుకు పంపాలా పంపాలా పంపాలనే ఒక ఉద్దేశమే తప్ప దాంట్లో ఎటువంటిది అక్రమంగా చేతులు మారినటువంటి పరిస్థితి లేదు డబ్బు కూడా. ఎందుకంటే స్వయాన ఈ ఫార్ములా రేస్ వాళ్ళే వాళ్ళు నిజాలు చెప్పినారు. అంటే నిజాలు దాచి ప్రజలను మోసం చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రవర్తించడం దుర్మార్గం. ఈ కేసుకు సంబంధించిన వారు క్లియర్గా అడగడం జరిగింది. ఎవరిని? కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని. అయ్యా మీరు నిర్వహిస్తారా నిర్వహించారా? నిర్వహించకుంటే మాకు ఇచ్చిన 55 కోట్లు ఉన్నాయి మీరు తీసుకోండి అంటే కూడా డబ్బులు కూడా తీసుకుంటాడు రేవంత్ రెడ్డి. అంటే ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ గారిని ఖచ్చితంగా ఇరికియాలా జైలు పంపాలనే ఒక దుర్మార్గమైన బుద్ధి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించడం దుర్మార్గం. మీరు అనుకుంటున్నారేమో కేటీఆర్ గారిని జైలుకు పంపిస్తే మాత్రం ఈ రాష్ట్రం అగ్నిగుండమై మండుతుంది. ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మిమ్మల్ని రాష్ట్రంలో తిరగనీయము. మీరు ఎట్టి పరిస్థితుల మీరు కేటీఆర్ గారిని జైలుకు పంపించే పరిస్థితి ఉండదని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.